వేడుపండి వేడుపండి వేడు ఉండాలి ఇక్కడ ఎనగ బహూ బాటండి వై మూలగా మనం అమ్మో చపస్న లేదు కదా ఇస్తాను ముద్దలర్గాలం కొడ సుమారు ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల సమయంలో కావలి మండలంలోని రుద్రకబట్ట గ్రామంలో ఆరే నాగరాజు అనే రైల్వే యొక్క ఉద్యోగి చనిపోయినాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది ఇమ్మీడియట్లీ మేము అందరం ఇక్కడ సీన్కి రావడం జరిగింది సీనికు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఆరే నాగరాజు హాల్లో చనిపోయి ఉన్నాడు సస్పిషన్ నేచర్లో అదేవిధంగా ఇంటికి ముందున్నటువంటి వాళ్ళ శేషం అని చెప్పి వాళ్ళ బాబాయ్ మారి అని విచారించాము ఏం చేయాలని విచారిస్తే ఇవాళ ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిది గంటల టైంలో ఇంటి ముందు ముగ్గేయడానికి వచ్చి చూస్తే చనిపోయాను అని చెప్పింది ఇతనికి సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం చిన్నగంజ మండలం చెందిన మాధవి అనే వివాహం అయినట్టు వారికి ముగ్గురు కుమారులు పది సంవత్సరాల నుంచి భార్యాభర్తల మధ్య వివాదాల కారణంగా ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఆమె చిన్నగంజంలో ఉన్నట్టు తను ఒక్కడే ఉంటూ డైలీ ఉద్యమం డ్యూటీ చేసుకుని వచ్చి ఒక్కడే ఉంటూ ఉన్నాడు అతనే వండుకొని తింటానని చెప్పి సమాచారం తెలిసింది కాబట్టి దీని మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేస్తున్నాం ఫర్దర్గా ఏదో ఉన్న ఇన్వెస్టిగేషన్ ఏంటంటే మళ్ళీ మీకు తెలియజేస్తాం కావాలి రోయల్ ఇన్స్పెక్టర్